హాయ్ అందరికీ, welcome back to my channel. ఇవాళ వచ్చేసి శనివారం, శని త్రయోదశి అండి. కుదిరిన వాళ్ళు నవగ్రహంలో గుడికి వెళ్ళి శనీశ్వరుడికి నల్ల నువ్వులతో కానీ, లేదా నువ్వుల నూనెతో కానీ, లేదా నల్ల బట్టతో కానీ అభిషేకం చేయడం అనేది చాలా విశేషమైనది. చాలామంది ఆరోగ్య సమస్యలు, ఉద్యోగాలు, ఫైనాన్షియల్గా బాధపడుతుంటారు కదా. నార్మల్గా ఇలా శనివారం శని త్రయోదశి వచ్చినప్పుడు మనం ఆ శనీశ్వరునికి పూజ చేస్తే కనుక సకలం శుభం జరుగుతుందని నమ్మకం. సో అలా కుదిరిన వాళ్ళు చేయండి. శనీశ్వరుడు అంటే నవగ్రహాల్లో ఒకరు. నవగ్రహ స్తోత్రం వచ్చేసి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇది మామూలుగా నవగ్రహ స్తోత్రం చదువుతాం కదా, కానీ శనిధ్యాయ మంత్రం ఏంటంటే నీలంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం త్వాం నమామి శనేశ్వరం. ఇలా మనం 19 సార్లు ఇవాళ చదువుకుంటే కనుక మనం ఏదైనా పని స్టార్ట్ చేసి ఉంటే ఆటంకాలు వస్తూ ఉంటాయి కదా, అవన్నీ శనీశ్వరుడు చూసుకుంటాడని నమ్మకం. అంతే, మనం నమ్మినాం అంటే చేయాల్సిందే. లేదు కుదిరిన వాళ్ళు చేయండి, కుదరని వాళ్ళు శనీశ్వరుని పేరు మీద ఎవరికైనా సరే దానం ఇవ్వండి. అలాగే పంతులు గారికి ఇవాళ నల్ల నువ్వులు కానీ నల్ల బట్ట కానీ ఇస్తే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు అలా చేయండి. లేకపోతే ఓం ఐం హ్రీం శ్రీం శనేశ్వరాయ నమః అంటూ ఆ శనీశ్వరుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. సకల విఘ్నాలు తొలగుతాయని నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక like, share and subscribe to my channel. కుదిరిన వాళ్ళు కంపల్సరీ వాళ్ళ శనీశ్వర దర్శనం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ధనుర్మాసంలో వెళ్తాం కదా, అలాగే రెండు కలిపి ఉన్న గుళ్ళోకి వెళ్తే కనుక చాలా మంచిది. Okay then, bye guys.